నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ చుక్కకూర పచ్చడి చేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పదిహేను నిమిషాల్లో అయిపోతుందండి. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే పడతాయి. ఇలా పచ్చిమిర్చి కడుక్కొని పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా పచ్చిమిర్చిలోనే వేసి వేయించుకోవాలి. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ఆ ప్యాన్లోనే మనం పచ్చిమిర్చి వేయించుకున్న ప్యాన్లోనే చుక్కకూర ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చుక్కకూర చిన్న చిన్నగా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, మంచిగా ఉడుకుతుంది అది. దానికి పెద్దగా ఉన్నా కూడా కాడలతో సహా వేసుకోండి. అప్పుడే కాడలతో సహా వేసుకుంటేనే పులుపు మంచిగా ఉంటుంది. ఇలా చుక్కకూర వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా పేస్ట్ అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ కింద అడుగు మాడుతుంది కదండి, మంచిగా ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే ఈ చట్నీ ఒక రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందండి. బయట పెట్టినా కూడా రెండు మూడు రోజుల పాటు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఉడికించుకోవాలి. అలాగే దీనికి కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. కొందరైతే నువ్వులు కూడా యాడ్ చేస్తారు, నువ్వులు లేదా పల్లీలు అలా కూడా యాడ్ చేసుకొని చేయొచ్చు. బట్ కాకపోతే ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే దాని ఫ్లేవర్, దాని న్యాచురల్ ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా దగ్గర పడాలి, నీరంతా పోయి ఇలా దగ్గర పడేంత వరకు చుక్కకూరను ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం స్టవ్ ఆపేసి పక్కన ఉంచుకోవాలండి. ఇది మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. అదే వేయించి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కచ్చా పచ్చాగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా పేస్ట్ చేసుకొని తర్వాత చుక్కకూర యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. అంతే అండి, చుక్కకూర పచ్చడి రెడీ అయినట్టే. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అంతే అండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఇలా మీరు కూడా సింపుల్గా చేసుకోండి.